ఏం చేస్తారమ్మా మీరు?
మేము కూలీలు చేసుకుంటాం సార్.
మేము పక్కన పని చేసుకుంటాం బాబు గారు.
ఇక్కడ కూలి పని అన్ని చేస్తున్నారా?
కూలి పని
నరేగాలో చేస్తున్నారా?
చేస్తున్నామండి.
చేస్తున్నామండి.
ఏప్రిల్ నెలలో చేసామండి. రెండు పూటలు చేసామండి. ఇప్పుడు మే నెల నుంచి ఒంటి పూట చేస్తున్నామండి. జూన్ వరకు చేసుకోమని అన్నారండి. ఇప్పుడు బాడీ సొంటి అన్నీ ఎత్తుకుపోతున్నామండి సార్.
మీరు ఎంతమంది అమ్మా ఇంట్లో?
మాకు ముగ్గురు కొడుకులు, ఒక అమ్మాయి అండి. పెళ్ళిళ్ళు అయిపోయినాయి. పెద్ద బాబు మొన్న పోయాడండి. ఆ బాబుకి ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి అండి.
ఓకే, మీ ఊరేనా మీది?
ఈ ఊరండి, పండుపేట అండి.
ఈ ఊరే.
4000 ఇస్తున్నారని చాలా సంతోషం అండి.
మీదమ్మా? మీది ఊరేనా?
మాది ఇవ్వరు సార్.
ఎంతమంది అమ్మా నీకు పిల్లలు ఏంటమ్మా?
నాకు బాబు పాపనండి. పాప ఆశా వర్కర్ చేస్తుందండి. బాబుకి ఇంకా పెళ్ళి అవ్వలేదు సార్.
ఇంకా పెళ్ళి కాదమ్మా.
ఈ ఉపాధి చేసుకుంటారండి. మీరు 4000 పంపిస్తున్నారండి మాకు.
మీకు ఒక ఐడియా ఉందమ్మా పింఛన్ ఎట్లా వచ్చేది అని?
ఉన్నామండి సార్. 3000 వచ్చింది సార్, మాకు సరిపోయి కదా సార్. మీరు పదవి రాగానే 1000 రూపాయలు పెంచారండి.
నీకు ఎప్పటి నుంచి పింఛన్ వస్తుందమ్మా?
చాలా
ఆయన 10 సంవత్సరాలు, 11 సంవత్సరాలు పోయి అటటాకు వచ్చింది. అప్పటి నుంచి
ఇంత మునుపు 200 నుంచి 2000 చేసినప్పుడు జ్ఞాపకం ఉందా?
అప్పుడు ఆయనకి ఇచ్చేవారండి మా ఆయన గారికి.
మీ ఆయనకి ఇచ్చేవాళ్ళం.
అప్పుడు నేను అపవాస్తం కట్టుకుంటే 500 నాకు ఇచ్చేవారండి. ఈయన పోయిన కాడి నుంచి 2,000 ఇస్తున్నారండి. మళ్ళీ 3000 బాబు గారు వచ్చిన కాడి నుంచి 4000 ఇస్తున్నారు.
ఇప్పుడు 4000 ఇచ్చాం. ఎన్టీ రామారావు గారు ఉండగా 30 రూపాయలు ఇచ్చాడు, 30 రూపాయలు ఇచ్చాడు.
200 అండి.
అది నేను 75 రూపాయలు చేసాను, తర్వాత 200 అయింది.
ఆయన గారికి ఇచ్చేవారండి 200.
అక్కడి నుంచి 2000 చేసాం,
మీ ప్రభుత్వం మాకు చాలా నచ్చిందండి సార్.
అవునండి.
అక్కడి నుంచి 4000 చేసాం. ఇంకేంటమ్మా ఇప్పుడు ఇది చెరువు ఏంటమ్మా?
సంతోషంగా ఉందండి సార్. అది ఉపాధి హామీ కూడికి చేస్తాం సార్ మేము.
చెరువే పని చేసుకుంటున్నామండి బాబు గారు.
ఓ 2 నెలలు పని చెప్తారు సార్ మాకు. ఉపాధి ఆ 2
ఎంత 2 నెలలే ఉంటుందా?
వర్షం రాకపోతేనండి, లేకపోతే చేసుకోవచ్చండి.
నెలలు సార్ మొత్తం అన్ని గ్రూపులు మయ్యంగా వెళ్ళండి, అడుసు ఎత్తుతాం సార్ గిన్నెలతో, ఈ పైన పోస్తాం సార్.
మరి నీరు తోడేయాలండి
చుట్టుపక్కల వేస్తున్నారా?
చుట్టుపక్కల అలాగా గట్టు మీద వేసేస్తాం సార్ మయ్యంగా.
చుట్టుపక్కల చుట్ల వేస్తాం.
నుంచునండి, అదే కచ్చాలు పోసుకుని సార్, అక్కడ నుంచుని గిన్నెలతో ఇలాగ ఎత్తి పోసేస్తాం సార్.
ఎంతమంది పనిచేస్తున్నారమ్మా ఇక్కడ?
100 మంది అంత గ్రూపులు చొప్పున పెట్టారు సార్.
150 మంది ఎంతమంది ఉన్నారండి.
ఒక 150 మంది పనిచేస్తున్నారమ్మా.
మా పీలే
చేస్తాం.
ఈ ఊరిలోనా?
ఈ ఊరెళ్ళే సార్.
ఈ ఊరు నేతాజీ నగరం, బొమ్మరాయి తిప్ప, మా పండుపేట అండి. ముగ్గురు మూడు గ్రూపులు.
3 గ్రూపులు పనిచేస్తున్నాయి.
పని చేస్తున్నాం సార్. మరి
దీనివల్ల లాభం ఏంటమ్మా మీ ఉద్దేశం
రాలే సార్. మరి ఉపాధి
లాభం ఏంటంటే
ఈ చెరువు వల్ల?
కల్పిస్తున్నారు సార్.
పంచాయతీ నీరు పెట్టుకుని చేపలు వేసుకుని పెంచుకుంటారండి. మేము పని చేసేటప్పుడు నీరు తోడేసి మాకు ఇచ్చేస్తారు, మేము పని చేసుకుంటాం.
లీజుకి ఇచ్చేస్తారా?
చేపలు కూడా బాగానే పడుతున్నాయమ్మా.
బాగానే పడతారండి. లీజుకి ఇచ్చేస్తారండి పంచాయతీ. మేము ఏప్రిల్ నెల వచ్చినప్పుడు కొంచెం ఇలా ఆరబెట్టేస్తారు సార్. ఈ ఉపాధి మాకు కల్పించారండి.
ఏంటమ్మా బాగున్నారా? నమస్కారం. బాగున్నారమ్మా? ఎన్ని రోజుల నుంచి పనిచేస్తున్నారు?
2 వారాలు.
2 వారాలు.
2 వారాల నుంచి పనిచేస్తున్నారమ్మా. ఓకే అమ్మా, గుడ్.
మాకు చాలా ఆనందంగా ఉంది సార్. మీరు చెప్పలేనంత సంతోషంగా ఉన్నదండి మాకు.
చాలా సంతోషం తల్లి, మిమ్మల్ని అందరినీ ఎందుకంటే ఇప్పుడు
మేము టీవీలో చూసి ఎంత ఏడ్చాము సార్.
కనీసం రూపాయి రూపాయలు బిళ్ళ తెచ్చుకుంటామని అడగకుండా ఓ పెద్ద కొడుకులాగా ఓ తండ్రిలాగా మీరు 1వ తారీఖు తెల్లారుజామున వచ్చింది 6 గంటలు లేపిస్తున్నారండి సార్ మాకు.
తండ్రిలాగా మాకు నాకు
అదే అమ్మా, నమస్కారం. బాగున్నారమ్మా? నమస్తే అమ్మా.
లేపిస్తున్నారండి మాకు.
అది కూడా కాదమ్మా, ఇప్పుడు ఇక్కడ ఉంటే కూడా ఇక్కడికి కూడా వచ్చాం. అందుకే మీరు ఇక్కడ పని నిలిచిపోతుంది, ఒకరోజు కూలిపోతుందని ఇక్కడనే ఇమ్మన్నాను.
అవును సార్, అవును సార్.
మీకు పింఛను ఎక్కడిస్తున్నా కూడా తెలుసుకుంటున్నా.
సార్ తెలుసుకుంటున్నాను.
ఇంటి దగ్గర ఇస్తున్నారా, ఎక్కడ ఇస్తున్నారా, ఎక్కడ ఇస్తున్నారో ఒకసారి.
ఇంటికే వస్తున్నారు సార్ మరి.
ఈరోజు 31 అమ్మా, రేపు 1, రేపు
అవునండి అవునండి. అందుకంటే అండి మరి 31 వచ్చినప్పుడు అండి ముందు రోజు ఇచ్చేస్తున్నారు, 31కి ఇచ్చేస్తున్నారండి.
అదండి, అదే ముందు రోజు ఇచ్చేస్తున్నారండి మాకు.
అదే. అందుకని మీకు కష్టం ఉండకూడదని
ఇస్తున్నారు సార్,
ఇచ్చేస్తున్నారండి, ముందు రోజు
ఒకవేళ సెలవు ఉంటే ముందు రోజు ఇచ్చేస్తున్నాను.
ఇచ్చేస్తున్నారు.
ఇచ్చేస్తున్నారు.
అది అందుకని వాళ్ళకు ఇబ్బంది లేకుండా. ఏమ్మా బాగున్నారా? Thank you, చాలా సంతోషం బాగా. నీకేంటమ్మా, ఏం
నాకు కిరాణా షాప్ సార్, అది ఎట్టుకుని జీవోదయం భర్త లేరు కదండి సార్, మరి అబ్బాయి నేను మీరు సాయం చేయడమే సార్.
కిరాణా కొట్టు పెట్టుకుంటావా? అంటే నీకు కావాల్సిన గేదెలు, నీకు కావాల్సిన కిరాణా కొట్టు కావాలా?
కిరాణా
నమస్కారం, డ్రా. నీ పేరేంటా?
నా పేరు రాజేష్ సార్.
రాజేష్. నువ్వేనా పింఛన్లు ఇచ్చేది?
అవును.
ఎంతమందికి ఇచ్చావు ఇప్పటికి?
ఇవాళ అందాయి మార్నింగ్.
అన్నీ అయిపోయినాయా?
ఇచ్చాను.
ఎంతమంది మొత్తం నువ్వు ఇచ్చేది?
నేను 70 మంది సార్.
70 మంది. ఒక వ్యక్తి 70 మందికి ఇస్తారా?
అంటే క్లస్టర్ బట్టి సార్, ఒక క్లస్టర్ ఎక్కువ కదా.
అదే నీ క్లస్టర్లో 70కి ఇస్తావు.
70 మంది, 70 సార్.
70 మందికి ఎక్కడ ఇచ్చావు ఇప్పటికి? ఇండ్ల దగ్గరనే ఇచ్చావా?
ఇంటికి వెళ్ళి మార్నింగ్ ఇస్తాను సార్, 6కి.
మార్నింగ్ ఇచ్చేసావు. 6 గంటల నుంచి స్టార్ట్ చేసావా?
సార్.
నేను 7కి స్టార్ట్ చేయమన్నా కదా, తెల్లవారు మరీ నిద్ర లేడు ఎందుకని. చూడు వీళ్ళ పేరు చూడు.
ఇచ్చేటప్పుడు మీ మాట వినపడుతుందని ఇచ్చేసిన తాకుడు కూడా మీకు
సార్
మా మాటలు వినపడతాయండి మాకు.
అందినయా, మీకు సరిపోతుందా అంటారండి మీరు.
అవునమ్మా, అడుగుతున్నాం, మళ్ళా
అవునండి.
అడుగుతున్నారండి సార్ మీ మాట ఎప్పుడు మేము టీవీలో కానీ ఇస్తున్నారు.
తెప్పిస్తున్న సమాచారం తెప్పించుకుంటున్నా. మీకు ఇస్తున్నారా లేదా, ఎవరన్నా డబ్బులు తీసుకుంటున్నారా, అన్నీ కూడా తెప్పించుకుంటున్నా.
లేదు సార్, ఉదయాన్నే వచ్చి ఇస్తున్నారు సార్ మాకు.
మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి ఇవన్నీ. మీకోసం కష్టపడి ఇచ్చినప్పుడు ఈ ప్రభుత్వం బాగుంటే మీరు కూడా బాగుంటారు.
మళ్ళీ ఎన్నికల్లో కూడా మీరే రావాలని కోరుకుంటున్నామండి.
రమా తీసుకో తల్లి,
సార్ ఇక్కడ.
ఇక్కడ గేట్ వేసుకోండి. ఈ అమ్మాయి నీకు నువ్వు ఇస్తున్నావా చూసుకో.
అవును సార్.
ఏంటా మీరిద్దరు ఇక్కడ ఉన్నారా?
నేను సుబ్బరాజు నన్ను మార్కెట్ కమిటీ చైర్మన్ చేశాను.
సుబ్బరావు తెలుసు నాకు, ఐడియా ఉంది,
బాలయ్య గారి టైం కాడ నుంచి 40 ఏళ్ళ నుంచి పార్టీ ప్రెసిడెంట్, డాక్టర్ అన్నీ తెలుసు కదండి.
తెలుసు నాకు ఐడియా ఉంది, నిన్న ఐడియా ఉంది. నువ్వమ్మా?
Booth incharge.
నువ్వు బూత్ ఇన్ఛార్జ్. ఇట్రా ఈ పక్కరా. వీళ్ళు మీకు టచ్లో ఉన్నారమ్మా? మీ ఊరేనా?
మళ్ళీ
ఇవ్వరండి.
మీకు ఐడియా ఉంది? ఆయన కలుస్తూ ఉంటాడా?
వస్తారు.
వస్తామండి,
సుబ్బరాజు గారు సారు ఈయన టీడీపీ
ఆయన వస్తారు.
మేము వస్తామండి.
తరపున దేనికైనా మాకు వచ్చి చెప్తారండి సార్.
ఆయన వచ్చి చెప్తా, ఈయన
ఆయన చెప్తారండి సార్.
ఎలక్షన్ల ముందు అన్నీ చెప్పాడు కదా, ఆయన చెప్పాడు, ఈయన చెప్పాడు, ఇంటింటికి వచ్చి చెప్పారు కదా, పింఛన్
చెప్తారు సార్, అందరు ఇద్దరు చెప్తారండి,
ఎక్కువ ముందుకు ఉండే ఆయన మా సుబ్బరాజు
ఇస్తాము
అన్నీ చెప్తారండి.
గారండి.
అన్నీ చెప్పారు కదా.
అన్నీ చెప్తారండి.
ఇప్పుడు అన్నీ ఇప్పించాలి కదా వాళ్ళు.
ఇప్పిస్తారండి. ఇప్పుడు మరి మీరు వచ్చారు, మిమ్మల్ని అడిగి మాకు ఇస్తారు.
అదేమ్మా, అందుకనే వాళ్ళ ద్వారా అన్నీ చేస్తున్నాం. మీకు అన్నీ బాగా చేయాలని వాళ్ళకి చాలా స్పష్టంగా చెప్పాం.
మేము ఆ దేవుని కోరుకున్నాం సార్.
ఎప్పటికప్పుడు ఇచ్చేటప్పుడంతా నువ్వు ఉండాలా, ఎక్కడున్నావు, ఇక్కడ ఉండాలా.
ఎలాగుంటున్నాం
ఆ పెన్షన్ ఇస్తామంటే వీళ్ళు వస్తున్నారా మా వాళ్ళు?
అంటే వార్డు లెక్కలు ఉంటాయి కదండి, ఏ వార్డు వెళ్తారండి.
వస్తున్నారా?
వస్తున్నారు,
సార్ ఆయన ఫీల్
మరి పక్క
ఉండి
అసిస్టెంట్
వేసిందండి ఆయన శ్రీరామూర్తి గారు.
దగ్గరుండి
ఇంటికి వెళ్ళి ఇస్తున్నారు, వస్తున్నారు.
ఇస్తున్నారా? ఓకే.
సార్ గారండి, ఆయన ఫీల్ అసిస్టెంట్ అండి మాకు ఉపాధి హామీ.
ఏంటా?